జనసేన పార్టీకి మరొక విజయం ఇనానిమస్ విజయం ఇవాళ కాకినాడ రూరల్ మండలం వీళ్ళు అనంతలక్ష్మి లక్ష్మి గారి నందిపాటి ఇవాళ మనకి నందిపాటి నందిపాటి అనంతలక్ష్మి గారు మన రూరల్ మండలం యొక్క అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారికి అట్లాగే మా ఎంపీటీసీలు ఎవరైతే వాళ్ళ పవన్ కళ్యాణ్ గారి పరిపాలన చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన నచ్చి మా స్ట్రెంత్ తక్కువ ఉన్నప్పటికీ కూడా మేము బలంగా మేము ఎరకాలని నిలబెడతాం మనం కలిసి పనిచేద్దాం ప్రజాభివృద్ధి కక్షలో అన్ని మానుకుందాం ప్రజాభివృద్ధి దేహంగా వెళ్దాం వాళ్ళిద్దరు కూడా అదే దేయంగా వెళ్తా ఉన్నారు తొమ్మిది నెలలైనా ఎటువంటి కక్ష సాధ్యం చర్యలు ఎక్కడ చేపట్టకుండా పరిపాలన మీద దృష్టి పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారి గురించి అలాగే పవన్ కళ్యాణ్ గారి గురించి ఇదన్నా వాళ్ళు నచ్చి ఇవాళ మరొక ఏడుగురు మాతో పాటు జతకాలని జరిగింది మరొక ఇద్దరు బయట బయటకు కలిసారు రావడం లేట్ అయింది తప్ప మొత్తం టోటల్గా పన్నెండు మంది ఇవాళ మేము ఇవాళ ఉన్నాం మేము పన్నెండు మంది మంచి పరిపాలన అందిస్తారు అనంతలక్ష్మి గారు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాను ఎందుకంటే తిరుమితులు గారు ఒక విధి విధానాలు నేను ఈ మధ్య మూడు సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాను ఎంపీటీసీ అయినప్పటి నుంచి కూడా చాలా చక్కటి పద్ధతి పాటిస్తూ ఉన్నారు దంపతులు గారు కాబట్టి ఈ మండలాన్ని కూడా అదే రీతిలో పరిపాలిస్తారని ఒక ఎంపీటీసీ యొక్క సపోర్ట్ ఎలా తీసుకోవాలని చెప్పి నేను కోరుతూ ఉంటా ప్రతి ఒక్క విషయం కూడా మన ప్రజాస్వామికంగా పూర్వంలా కాకుండా ప్రజాస్వామికంగా ఎంపీటీసీలతో ఊరు పెద్దలతో మాట్లాడుకుని నిర్ణయాలు తీసుకుని ఊరు భాగోగులు చూస్తారని చెప్పి ఆశిస్తూ మరొక చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను నాతోటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మా కూటమి ప్రభుత్వం తరఫున పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలతో మండలాన్ని అభివృద్ధి మార్గంలో నడిపిస్తామని మా శాసనసభ్యుల గారితో కలిసి ఎలావేళ్ళ కృషి చేస్తానని వారికి మాపిస్తుంది మండల దర్శన్ అధ్యక్షులైన అధ్యక్షులైన శ్రీమతి శ్రీమతి అంటే తెలుసుకోండి అనంతలక్ష్మి అనంత అని నేను నేను శాసనం ద్వారా శాసనం ద్వారా నిర్మించబడిన భారత రాజ్యాంగం పట్ల భారత రాజ్యాంగం పట్ల నిజమైన నిజమైన నమ్మకం నమ్మకం మరియు మరియు విధేయత కలిగి విధేయత కలిగి ఉండి ఉండి నేను స్వీకరించబోతున్నా నేను స్వీకరించబోతున్నా విధిని విధిని నమ్మకంగా నమ్మకముగా నిర్వహించేదనని నిర్వహించేదాన్ని భగవంతుని పేర భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను సత్యనిష్ఠతో సత్యనిష్టతో ధృవపరుచున్నాను ధృవపరుచుతున్నాను